టీవీ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై, జై జవాన్, జై కిసాన్.
తెలంగాణ వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ ప్రైవేట్ స్కూళ్ళకు ప్రారంభం సమయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నిర్ణయించాలని విద్యార్థి జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు గడ్డం శ్రీరామ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గురుకులంలోని కొన్ని ప్రైవేట్ స్కూళ్ళలో విద్యార్థులను ఎనిమిది గంటల కల్లా స్కూల్లోకి పంపించడం జరుగుతుందన్నారు. దీనివల్ల విద్యార్థులు అనేక శారీరక సమస్యలు ఎదుర్కొంటున్నారని వాపోయారు.
నిర్ణయించాలి. ప్రభుత్వ స్కూల్ ప్రభుత్వ స్కూల్లో తొమ్మిది గంటలకు నిర్ణయించినట్టుగా గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో తొమ్మిది గంటలకు స్కూల్ నిర్ణయించాలి ప్రారంభించాలి.
నిర్ణయించాలి, నిర్ణయించాలి,
గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో తొమ్మిది గంటలకే స్కూల్ను
ప్రారంభించాలి, ప్రారంభించాలి,
ప్రారంభించాలి. గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో తొమ్మిది గంటల స్కూల్ వెంటనే
ప్రారంభించాలి, ప్రారంభించాలి.
టైమింగ్ని తొమ్మిది గంటలకి వెంటనే మార్చాలి. గురుకులాల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో స్కూల్ టైమింగ్ తొమ్మిది గంటలకు వెంటనే
మార్చాలి, మార్చాలి,
మార్చాలి. స్కూల్ టైమింగ్ని తొమ్మిది గంటలకి గురుకులాల్లో, ప్రైవేట్ స్కూల్లో వెంటనే నిర్ణయించాలి.
మార్చాలి, మార్చాలి,
తొమ్మిది గంటలకే స్కూల్గా గురుకులాల్లో, ప్రైవేట్ స్కూళ్ళలో వెంటనే నిర్ణయించాలి.
మార్చాలి, మార్చాలి.
ప్రైవేట్ స్కూళ్ళలో, గురుకులాల్లో తొమ్మిది గంటలకే స్కూల్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ప్రభుత్వం తొమ్మిది గంటలకి అన్ని స్కూళ్ళను ప్రారంభిస్తూ గురుకులాలు మరియు ప్రైవేట్ స్కూళ్ళల్లో మాత్రం తొమ్మిది గంటలకు ప్రారంభించకుండా ఎనిమిది గంటలకు ప్రారంభించడం వల్ల ఉపాధ్యాయులు ఇష్టం ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు నష్టపోతున్నారు. అదేవిధంగా ఈరోజు పేరెంట్స్ కూడా పొద్దున్న పొద్దున్నే ఐదు గంటలకు ఆరు గంటలు లేచి ఈ ఉపాధ్యాయ విద్యార్థులను తయారు చేసి పంపడం చాలా కష్టమైన పరిస్థితి ఉంది. మరి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రభుత్వ స్కూళ్ళను తొమ్మిది గంటలకు ఎలా అయితే ప్రారంభించారో మరి అదేవిధంగా ఈరోజు తెలంగాణ గురుకులాల్లో కూడా ఉపాధ్యాయులు గురువులు లేని గురుకుల పాఠశాలలు ఉన్నాయి. అకామిడేషన్ లేనటువంటి గురుకుల పాఠశాలలో ఉపాధ్యాయులు కూడా ఎనిమిది గంటల స్కూల్కు నిర్వహించడం చాలా కష్టమవుతుంది. మరోవైపు అకామిడేషన్ కూడా విద్యార్థులు చక్కగా లేకపోవడం ద్వారా ఈ విద్యార్థులందరూ కూడా రోజు ఉదయం ఆరు గంటలకు లేచి ఎనిమిది గంటల లోపల వాళ్ళు కాలకృత్యాలు తీర్చుకొని స్కూల్కి రెడీ అవ్వడం అనేది కష్టమైపోతుంది. జూనియర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా స్నానాలు చేయలేని పరిస్థితి ఉంది. ఎందుకనంటే పూర్తి స్థాయి మూడు వందల మంది విద్యార్థులు ఒకసారి రెడీ అయ్యేటటువంటి బాత్రూమ్ ఫెసిలిటీ కూడా ఈరోజు ఆ ప్రాంతాల్లో లేదు కాబట్టి, అంటే మూడు వందల మంది మూకుమ్మడిగా రెడీ అయ్యే పరిస్థితి లేదు. వీళ్ళందరూ తయారవడానికి కనీసం తొమ్మిది గంటల లోపల సమయం కేటాయించాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈరోజు గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పటికీ కూడా పట్టించుకోలేదు. ఎమ్మెల్సీలు, కొత్త ఎమ్మెల్సీలు వచ్చారు ఉపాధ్యాయుల పేర్ల మీద. ఒకడు పోయాం కేంద్ర ప్రభుత్వం దగ్గర లెటర్ ఇస్తారు, మరొకరు వచ్చేసాం యూపీఎస్సీ సిపిఎస్సీ అనుకుంటూ ఉపాధ్యాయులు రెచ్చగొట్టుకుంటూ తిరుగుతున్నారు తప్ప అసలైన పనులు ఎవరు చేయట్లే. కనీసం ఈ స్కూల్ టైమింగ్ అయినా సరే ఈరోజు తొమ్మిది గంటలకు మారిస్తే గురుకులాల్లో అలాగే ప్రైవేట్ స్కూళ్ళల్లో మారిస్తే ఉపాధ్యాయులు, ముఖ్యంగా విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా ఈరోజు సంతోషపడతారు. అదేవిధంగా వాళ్ళని తొమ్మిది గంటలకు పంపడం ద్వారా అందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, పిల్లలు కూడా నిద్రమత్తు లేకుండా, వాళ్ళు నిద్రమబ్బులో పోయి స్కూళ్ళలో పడుకునే పరిస్థితి లేకుండా ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించండి. మీ పక్కన ఉన్నటువంటి సెక్రటరీలు అందరూ నిద్రపోతున్నారు. ఈ సెక్రటరీలు అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తు చేసుకొని వాళ్ళకి ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ ముడ్డి మీద దాన్ని మరి పనిచేపించే విధంగా ప్రభుత్వం వాళ్ళని నడిపిస్తే తొమ్మిది గంటలకి గురుకులాల్లో, అలాగే ప్రైవేట్ పాఠశాలలో కూడా తొమ్మిది గంటలకి స్కూల్ని ప్రారంభించే విధంగా ప్రభుత్వం తక్షణమే ఆదేశాలని ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా చేయటం వల్ల ప్రభుత్వానికి ఎలాంటి ప్రభుత్వ ఆర్థిక వనరుల మీద కూడా ఎలాంటి ఇబ్బంది జరగదు. అదే ఒక్క నిర్ణయం ద్వారా ఈరోజు ఉపాధ్యాయులు ఆనందాన్ని నింపొచ్చు. ముఖ్యంగా ఉపాధ్యాయులే కాకుండా ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో వాళ్ళు కూడా నిద్రలేని రాత్రులు గడపకుండా ప్రతిరోజు పిల్లల్ని స్కూల్కి పంపేటప్పుడు నరక యాతన అనుభవిస్తున్నారు ఎనిమిది గంటలకు పోయేటటువంటి ప్రైవేట్ స్కూళ్ళలో పిల్లలు. కాబట్టి తొమ్మిది గంటలకి స్కూల్ నిర్ణయించే టైం నిర్ణయించే విధంగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విధంగా చేయకుండా పోతున్నట్లయితే ఇలాంటి వ్యతిరేకతలు అన్నీ మీ ప్రభుత్వాల మీద పడతాయి. ఈరోజు ఈ ప్రభుత్వం రావడానికి విద్యార్థులు ఎంత కారణమో, విద్యార్థి జేఏసీ మేము ఎంత కారణమో మేము మీకు సూచనగా చెప్తున్నాం. దయచేసి దీన్ని పట్టించుకోండి. భవిష్యత్తులో మిమ్మల్ని ప్రజలు పట్టించుకుంటారు. ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.